ఓం శ్రీ నమ అందరికీ నమస్కారం అండి కుంభరాశి వారి ఇంట్లో రహస్యంగా ఈ శక్తి తిరుగుతోంది ఆ శక్తి ఏంటో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు మీ గుండె జల్లు మరడం ఖాయం ఆ శక్తి ప్రవేశించడానికి కారణం కూడా మీరే మీరు చేసినటువంటి ఒకే ఒక పొరపాటు వలన ఆ శక్తి అనేది మీ ఇంట్లోకి ప్రవేశించడం అనేది జరిగింది మరి అది శక్త లేకపోతే దుష్ట శక్తి అనేటటువంటి విషయం ఈ వీడియోని మీరు పూర్తిగా ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మొత్తం అర్థమవుతుంది అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివ అని కామెంట్ చేయండి నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంట అనేది పడుతుంది మీ వీడియో వినడం వల్ల మీ జీవితానికి సంబంధించినటువంటి చాలా రకాలైనటువంటి విలువైన సమాచారం అనేది అందుతుంది కాబట్టి ఈ వీడియోని వారు పూర్తిగా చివరి వరకు విని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి వారు చాలా తెలివైనటువంటి వారు అలాగే అంతకు మించి పిచ్చివారు కూడా అంటే ఇక్కడ ఈ మాటని ప్రత్యేకంగా ఎందుకన్నానంటే అది మీకు అర్థమవుతుంది ప్రతి ఒక్క విషయంలో కూడా మీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి ఏదైనా సరే వారి జీవితానికి సంబంధించి చాలా లోతు ఆలోచనతో ఒక నిర్ణయం అనేది తీసుకుంటూ ఉంటారు చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు కానీ ఒక్కొక్కసారి వీళ్ళకన్నా పిచ్చి వాళ్ళు ఇంకొకరు ఉంటారా అన్నట్లుగా వీరి యొక్క ప్రవర్తన అనేది ఉంటుంది బాంధవ్యాల్లో వీళ్ళు ఏంటంటే అందులో ఎక్కువగా లోతుగా వెళ్ళిపోయి అలా ప్రవర్తిస్తూ ఉంటారు అలా పిచ్చివారిలాగా మారిపోతూ ఉంటారు అంటే ఆ ప్రేమ అనేది పిచ్చిగా మారుతుంది అతి ప్రేమలతోటి అంటే మాకే కావాలి అన్నటువంటి ఆ ఇదితోటి అతి ప్రేమలతోటి వాళ్ళు ఏంటంటే అలా కొంచెం మారిపోతూ ఉంటారు కానీ మళ్ళీ మేం చేసేది పొరపాటు ఇలా చేయకూడదు ఇలా చేయడం వలన మాకున్నటువంటి గౌరవం తగ్గిపోతూ ఉంటుంది లేదా మాకు ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇలా అని చెప్పేసి మళ్ళీ వెంటనే మార్చుకుంటారు నార్మల్ స్థితికి వచ్చేస్తూ ఉంటారు అయితే కుంభరాశి వారికి ఏంటంటే గత కొంతకాలంగా మనం చూసినట్లయితే వీరి ఇంట్లో వచ్చేటప్పటికి ఒకటి గొడవలు ఒకటి మనస్పర్ధలు గత కొంతకాలం నుంచి చాలా నరకమే అనుభవిస్తున్నారని చెప్పుకోవచ్చు ఏంటంటే వీళ్ళు మామూలుగా తిరుగుతున్నారు మామూలుగా మాట్లాడుతున్నారు ఏదో ఉంటున్నారంటే ఉంటున్నారు అన్నట్లుగా అంటే చూసే జనాలకి ఏంటంటే చాలా బ్రహ్మాండంగా కనిపిస్తూ ఉంటారు అలాగే వీరి మీద మనం మొట్టమొదటి నుంచి చెప్పుకుంటున్నటువంటి విషయం ఏంటంటే నరదృష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది దానికి తోడుగా ఈ మధ్య ఏంటంటే వీరి ఇంట్లోకి శక్తి కూడా ప్రవేశించింది పైకి మామూలుగా కనిపిస్తున్నారే కానీ లోపల మాత్రం నరకం అంటే ఏంటో వీరు అనుభవిస్తూ ఉంటున్నారు ఒక్కసారిగా వీరి బాధను బయట పెట్టమని అవకాశం కనుక ఇస్తే వీరు పడేటటువంటి బాధ మీరు ఎంత ఏడుస్తారో ఎంత ఇదైపోతారు ఎంత కృంగిపోతారో తల ఎలా బాదుకుంటారో అలా చేస్తారు అంత దాచుకోలేని బాధ అనేది గుండెల్లో పెట్టుకొని పైకి ఏంటంటే అలా ఉంటూ ఉంటారు చేసేదేమీ లేక అంటే ఇప్పుడున్న పరిస్థితులు ఎవ్వరికి చెప్పుకున్నా కూడా ఉపయోగం ఉండదు కదా అలాగే వీళ్ళు ఏంటంటే చాలా నరకమే అనుభవిస్తున్నారని చెప్పుకోవచ్చు మరి దీని అంతటికే కారణం ఏంటి గతంలో వీళ్ళ లైఫ్ వచ్చేటప్పటికి కాస్త బెటర్గా ఉంది కానీ ఈ మధ్య వీరికి ఇలాంటి పరిస్థితులు అనేవి చాలా ఎక్కువైపోయాయి కుటుంబంలో ఎప్పుడు కూడా కలహాలు రావడం ఇంట్లో ఎప్పుడు కూడా మనశ్శాంతి ఉండదు కుంభరాశి వారిని ఈ మధ్య గమనించినట్లయితే ఇల్లు ఒక నరకమైపోయింది ఇంట్లో వాస్తు దోషాలు కూడా అని చెప్పేసి లేదా భర్తల మధ్య సఖ్యత లేకపోవడం అనుకోని గొడవలు ఎందుకు గొడవలు జరుగుతాయో కూడా తెలియదు అలా అనుకోని గొడవలు ఎంత సర్దుకుపోతున్నా కూడా అనుకోని గొడవలు అనుకోని ఖర్చులు మానసిక స్థితి సరిగ్గా లేకపోవడం ఏదో భయం అంటే ఏదో జరిగిపోతుంది ఏదో అయిపోతుంది ఒక భయం సరిగ్గా పట్టకపోవడం మనశ్శాంతి లేకపోవడం ఆలోచన విధానం రకరకాలుగా మారడం కాసేపు ఒక ఆలోచన ఉంటే మనం ఇట్లాగే ఉన్నాం కదా మనం ఇది పట్టించుకోకూడదు మనం కామ్గా ఉండాలి సైలెంట్గా ఉండాలి మన హెల్త్ అంతా పాడైపోతుందని చెప్పేసి కాసేపు అనుకుంటూ ఉంటారు కానీ మళ్ళీ వెంటనే మార్చుకుంటూ ఉంటారు అలా ప్రతి నిర్ణయం కూడా క్షణం ఉన్న ఆలోచన మరో క్షణంలో ఉండదు ఇప్పుడు ఈ క్షణంలో ఒక నిర్ణయం తీసుకుంటారు మళ్ళీ వెంటనే మరో క్షణంలోనే ఆ నిర్ణయాన్ని మార్చుకుంటూ ఉంటారు ఇట్లా వీరి ఆలోచన విధానం గమనించినట్లయితే వీరికి మానసిక స్థితి సరిగ్గా లేదు ఆరోగ్య పరిస్థితి సరిగ్గా బాగోలేదు ఇలా ఎప్పుడు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ ఎప్పుడు ఏదో ఒకటి గ్యాస్ ప్రాబ్లమ్స్ అని కాళ్ళ నొప్పులు తలనొప్పి నిద్ర పట్టకపోవడం రాత్రిపూట కంట నిండా నిద్రపోయి వీళ్ళు ఎన్ని రోజులైందని చెప్పుకోవచ్చు ఇలా చాలా రకాలైనటువంటి బాధలతో నరకం అనుభవిస్తున్నారు కొంత మధ్య వీరికి సమస్యలన్నీ కూడా బాగా ఎక్కువైపోయాయి మరి ఈ సమస్యలన్నిటికీ కారణం ఏంటి అని చెప్పేసి మీరు గమనించినట్లయితే మీ ఇంట్లో ఒక దుష్టశక్తి అనేది ప్రవేశించింది ఆ దుష్ట శక్తి మీకు ఎప్పటి నుంచో ప్రవేశించిందో అది ఏ రూపంలో ప్రవేశించిందో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం ఆ దుష్టశక్తి ఎప్పుడైతే ప్రవేశించిందో అప్పటి నుంచి మీకు ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణంలో చిన్నగా మార్పులు చేర్పులు నిదానంగా రోజుల్లో అలా వారాల్లో నెలలు గడిచే కొద్దీ అలా ఏంటంటే వీరి పరిస్థితి ఆ సమస్య అనేది చాలా ఎక్కువైపోయింది ఆ దుష్టశక్తి ప్రవేశించిన దగ్గర నుంచి వీరికి నిదానంగా రోజు రోజుకి వీరికి సమస్యలు అనేవి అలా ఎంటర్ అయి పెరిగిపోతున్నాయి ఏ సమస్యలకైనా పరిష్కారాలు అనేవి ఉంటాయి కానీ ఇప్పుడు ఈ కుంభరాశి వారికి వచ్చేటటువంటి సమస్యలకి పరిష్కారాలు అనేవి దొరకట్లేదు అంటే ఏదైనా ఆలోచించుకున్నాం అది కాకపోతే ఇది చేద్దాం అని అనుకోవడానికి లేకుండా ఆ సమస్యలకి పరిష్కారాలు లేని ప్రశ్నల్లాగా మిగిలిపోతున్నాయి ఏం చేస్తే ఏమవుతుందో అన్నట్లుగా ఈ కుంభరాశి వారు మానసికంగా పడేటటువంటి బాధ అనేది వారి మనసుకే తెలుసు లేదా ఆ భగవంతుడికే తెలియాలి ఇది వేరే మనుషులకి ఎవరికి చెప్పుకున్నా కూడా తెలిసేది కాదు ఎందుకంటే ఈ రోజుల్లో అంత మనసు పెట్టి ఒక ఎదుటి మనిషి మనసులో ఉన్నటువంటి కష్టాన్ని పరిస్థితిని అర్థం చేసుకునే మనుషులు ఈ రోజుల్లో ఎవ్వరు కూడా లేరు అలాగే ఈ కుంభరాశి వారికి ఏంటంటే చాలా ఇదిగా ఉంటుంది రోజు రోజుకి వీళ్ళు క్షీణించిపోతున్నారు పని మీద శ్రద్ధ ఉండట్లేదు డబ్బు మీద ఆసక్తి తగ్గిపోయింది పనిలో కూడా ఉత్సాహం అనేది తగ్గిపోయింది ఉంటే ఉంది పోతే పోయింది అన్నట్లుగా ఒక నిర్ణయానికి రావడం ఇలా కొంతమంది కుంభరాశి వారిని మనం గమనించినట్లయితే చాలా ఎక్కువగా నరకమే అనుభవిస్తున్నారని చెప్పుకోవచ్చు వీరికంత పరిస్థితి బాగుంటే ఆర్థిక పరంగా కూడా వీరు మంచిగా ఒక సక్సెస్లోకి వస్తారు కానీ అలాంటి వాటన్నిటికీ కూడా ప్రతిదానికి కూడా ఈ దుష్టశక్తి అనేది అడ్డుపడుతోంది దానివల్ల చాలా రకాలైనటువంటి సమస్యలు అనేవి వచ్చాయి అంటే నిదానంగా మీ ఇంట్లోకి చేరి మీ ఇంట్లో తిష్ట వేసుకొని మరి కూర్చుంది అది మీకు తెలియక చాలా ఇబ్బందులు పడుతున్నారు అలాగే మీరు పూజలు చేస్తున్నారు మీరు నియమ నిస్సలతో ఉంటున్నారు కానీ ఈ మధ్య మీరు గమనించినట్లయితే దైవం మీద కూడా కొంచెం శ్రద్ధ అనేది తగ్గింది మీకు అంటే ఎంతసేపటికి ఆ దుష్ట శక్తి మీకు సృష్టించినటువంటి ఆ యొక్క ఆలోచనలో మీరు పడిపోతున్నారు అలాగే వాటికి సమయం కేటాయించుకుంటూ దైవాన్ని కూడా ఈ మధ్య మీరు అశ్రద్ధ చేస్తారు ఏదో కొన్ని కొన్ని సందర్భాల్లో అప్పుడు దైవాన్ని తలుచుకుంటున్నారు కానీ ఇది వరకంతా దైవశక్తి మీద ఉన్న ఆశక్తి కూడా తగ్గిపోయింది ఎందుకంటే ఆ దుష్ట శక్తి మీలో చేసినటువంటి మార్పులు చేర్పులు అలా ఉన్నాయి మరి దైవశక్తి మీద కూడా దృష్టి అనేది తీసేసింది అలా తీసేసి మిమ్మల్ని కోలుకోలేని దెబ్బని అంటే మిమ్మల్ని పాతాలానికి తొక్కేటట్లుగా ఆ దుష్ట శక్తి చాలా గట్టి ప్రయత్నాలు చేస్తోంది అదేంటి అని తెలియక మీరు ఏదేదో వెతుకుతూ ఉన్నారు మాకేంటి సమస్యలేంటి కర్మలేంటి ఈ దరిద్రాలేంటి మేము పాపాలు చేస్తాం అసలు ఏం చేస్తే ఈ సమస్యలు పోతాయని చెప్పేసి మీరు ఎక్కడెక్కడో ఏదేదో పిల్లిని చంకలో పెట్టుకొని ఊరంతా వెతికినట్లుగా సమస్యని మీ ఇంట్లోనే పెట్టుకొని మీరు ఎక్కడెక్కడో వెతుకుతూ ఉన్నారు మీ మనశ్శాంతి కోసమని లేదా ఇంకొక దానికోసమని మీరు ఎక్కడెక్కడో వెతుకుతూ ఉన్నారు కానీ ఈ సమస్య అనేది మీ ఇంట్లో మీ చుట్టూ తిరుగుతోంది మీ ఇంటి లోపలే ప్రవేశించి ఉంది ముందు ఆ సమస్యను మీరు ఎప్పుడైతే తొలగిస్తారో ఆ సమస్య నుంచి బయటపడినప్పుడు మీకు ఇవన్నీ కూడా ఒకదాని వెంట ఒకటి ఒకదాని వెంట ఒకటి ఇలా మొత్తం కూడా మాయమైపోతాయి కాబట్టి ఇప్పుడు మీరు అర్జెంటుగా చేయాల్సినటువంటి పని ఏంటంటే ఆ దుష్ట శక్తిని బయటికి తరిమి కొట్టాలి తరిమి కొట్టేటటువంటి సమయం ఇప్పుడు మీకు వచ్చింది ఇప్పటికీ కూడా మీరు ఏ ముందులే అని చెప్పేసి పట్టించుకోకుండా ఏ ముందులే పెట్టేస్తే మాత్రం ఇప్పటికే ఆ విత్తనం ఏంటంటే వృక్షంలాగా మారింది అది ఇంకా భూమిలోకి వేళ్లతో సహా పాతుకుపోతుంది అది మహావృక్షమైన తర్వాత మీరు పీకేయాలన్నా కూడా అది మీ వల్ల కాని పని ఇప్పటికే చాలా ఆలస్యమైంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే అర్జెంటుగా ఇప్పుడు ఆ దుష్ట శక్తిని బయటకు తరిమి కొట్టాలి అది ఎలా చేయాలి ఏంటి అనేది కూడా ఇప్పుడు నేను క్లియర్గా చెప్తాను అసలు దుష్టశక్తి ప్రవేశించడానికి కారణం ఏంటి అనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం ఆ దుష్ట శక్తి ప్రవేశించడానికి కారణం మీరే అని చెప్పుకోవచ్చు అంటే మీరు తెలిసి తెలియక చేసినటువంటి పొరపాటు వల్ల అది ప్రవేశించడం అనేది జరిగింది ఇప్పటికీ మీరు ఆలోచించుకున్నట్లయితే కూడా అసలు మీకు దాని గురించి అర్థం కాదు మీరు ఏదైనా దూర ప్రయాణాలకు వెళ్ళినా ఏదైనా ఊళ్ళకు వెళ్ళినా వేరే ఊరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ అంటే ఫంక్షన్లకు కానివ్వండి లేకపోతే బంధువులు వెళ్ళక కానివ్వండి ఇట్లా వెళ్ళేటప్పుడు ఆ ఊరు పొలిమేరలు దాటి వచ్చే సమయంలో కావచ్చు లేకపోతే మీ ఊర్లో నాలుగు దిక్కులు కలిసేటటువంటి రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్లో ఏదైనా తొక్కడమో కావచ్చు లేదా మీరు నచ్చేటటువంటి దారిలో అవ్వచ్చు అంటే చాలామంది ఏంటంటే వారికి ఉన్నటువంటి దిష్టి దోషాన్ని తీసేసుకోవడానికి రోడ్ల మీద నిమ్మకాయలు ఎండు మిరపకాయలు అనేవి పడేస్తూ ఉంటారు అలాగే ఎర్ర నీళ్ళు ఇలాంటివి ఏంటంటే రోడ్ల మీద పోస్తూ ఉంటారు కొన్ని రకాలైనటువంటి ప్రయోగాలు చేసి ఇళ్ళ మీద మనుషుల మీద ప్రయోగాలు అనేవి చేసి వాళ్ళు కున్నవి తొలగించుకొని అవి రోడ్ల మీద మనుషులు తొక్కేలాగా దారిలో పోస్తూ ఉంటారు అలాంటివి మీకు తెలియకుండా వాటిని మీరు తొక్కడం అనేది జరుగుతూ ఉంటుంది ఈ కుంభరాశి వారు వచ్చేటప్పటికి అది నాలుగు దిక్కులు కలిసే రోడ్లు అవ్వచ్చు ఎందుకంటే వాళ్ళు అక్కడ పడేసిందే మీరు నచ్చేటటువంటి దారిలో రోడ్డు మీద పడేశారు అవి మీరు తొక్కారనమాట అది మీ యొక్క దురదృష్టమని చెప్పుకోవచ్చు అలా మీ కాలు కింద అది పడడం మీరు దాన్ని తొక్కడం అట్లా ఆ అంటే ఎక్కువగా నాలుగు దిక్కులు కలిసే రోడ్లు అవ్వచ్చు లేకపోతే మీరు ఏదైనా ఊరు ప్రయాణం చేసినప్పుడు అక్కడ కూడా అవ్వచ్చు లేకపోతే మీరు ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు ఆ ప్రదేశంలో అవ్వచ్చు ఇలా అంటే మీరు ప్రత్యేకంగా కాలుతోనే కాదండి దాని మీదుగా మొదట మీరు ప్రయాణం చేసే బండి వెళ్ళినా లేకపోతే కారు వెళ్ళినా అలా కూడా మీకు వెంటపడే అవకాశము ఉంటుంది లేదా మీరు కాళ్ళు నడకన వెళ్ళినప్పుడు ఆ కాళ్ళ వెంట వచ్చే అవకాశం ఉంటుంది అలా మీరు తొక్కడం అనేది జరిగింది అది తొక్కిన తర్వాత మీరు ఏంటంటే డైరెక్ట్గా ఇంట్లోకి వచ్చేసారు అంటే కాళ్ళు చేతులు కడుక్కోకుండా వచ్చేసారు అక్కడ కూడా మీకు ఎక్కువగా మైనస్ పాయింట్ అనేది జరిగింది కాళ్ళు కడుక్కొని వస్తే సమస్య కనీసం అరవై నుంచి డెబ్బై శాతం అయినా తగ్గేది కానీ మీరు ఏంటంటే ఏముంది అని చెప్పేసి కాళ్ళకి మనకి చెప్పులు ఉంటున్నాయి కదా షూస్ ఉంటున్నాయి కదా అన్న ఉద్దేశంతో మీరేంటంటే నార్మల్గా కాళ్ళు కడుక్కోకుండా లోపలికి వచ్చేసారు అలాగా మీ కాలి వెంట ఏంటంటే ఆ సమస్య మీ ఇంట్లోకి ప్రవేశించడం అనేది జరిగింది అంటే ఆ దుష్టశక్తి ఏదైతే ఉందో అది మీ ఇంట్లోకి ప్రవేశించింది అలా ప్రవేశించగానే ఏమీ జరగలేదండి ఏదైనా సరే మనకి కొంచెం సమయం పడుతుంది కదా మంచి జరగడానికి కానివ్వండి చెడు జరగడానికి కానివ్వండి అలాగా అది ప్రవేశించిన దగ్గర నుంచి మీకు ఫస్ట్లో మామూలుగానే ఉంది కానీ నిదానంగా రోజులు గడిచే కొద్దీ ఏంటంటే సమస్యలు గొడవలు అప్పటిదాకా ప్రశాంతంగా ఉన్న ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం భార్యాభర్తల మధ్య ఒకటి గొడవలు పచ్చగడ్డి వేస్తే బొగ్గు లేదా ఇరుగు పొరుగు వాళ్ళు కానీ అత్తలు అవ్వచ్చు తోటి కూడళ్ళు కూడా అవ్వచ్చు ఆడపడుచులు అవ్వచ్చు ఇట్లా ఒకరి మీద ఒకరికి చాడీలు చెప్పడం మీకు మనశ్శాంతి లేకుండా చేయడం అవ్వచ్చు ఇలా అవమానాలు నిందలు వీటన్నిటికీ కారణం ఏంటంటే ఆ దుష్ట శక్తి అనమాట అలా మీకు చేయాల్సినటువంటిది ఏదైతే చెడు ఉంటుందో అది మొత్తం కూడా మీ మీద చేసేస్తుంది అది మీకు తెలియక చాలా బాధలు కష్టాలు పడ్డారు అంటే మీరు అప్పుడప్పుడు ఇంట్లో పూజలు చేస్తున్నారు అవి ఇవి చేస్తున్నారు కానీ అవి సరిపోవట్లేదు ఆ దుష్ట శక్తి మీ ఇంట్లో నుంచి వెళ్ళట్లేదు అంటే అది బలంగా పాతుకుపోయింది అలాగే దాని బలం అనేది చాలా ఎక్కువైపోయింది అక్కడికి దైవశక్తి మీకు తోడుగా ఉండి చాలా వరకు కూడా మిమ్మల్ని కాపాడిందని చెప్పుకోవచ్చు ఎక్కడికక్కడ దైవశక్తి మిమ్మల్ని ఎప్పుడు కూడా కాపాడుతూ వచ్చింది లేకపోతే అసలు మీరు ఈ మాత్రం మనుషులైనా కూడా ఉండగలిగేవారు కాదు ఇంకా చాలా గట్టి దెబ్బ తినాల్సినటువంటి మనుషులు మీరు ఈ మధ్య మీరు కొన్ని ప్రమాదాల నుంచి తుటిలో తప్పించుకున్నారు కాస్త అనారోగ్య పరిస్థితులు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా కాస్త ఉపశమనం అనేది దొరుకుతుంది చాలా వరకు కూడా మానసిక పరిస్థితి ఇబ్బంది పెడుతున్నా కూడా కాస్త కంట్రోల్లోకి రావడం ఇలాంటివన్నీ కూడా ఆ దైవశక్తి కూడా మీకు తోడుగా ఉందనే చెప్పుకోవచ్చు అటు దుష్ట శక్తి మిమ్మల్ని వెంటపడుతున్నా కూడా దైవశక్తి ఎక్కడికక్కడ మిమ్మల్ని కాపాడుకుంటూ వస్తుంది ఎందుకంటే మీరు చేస్తున్న మీ యొక్క మంచి మనస్తత్వం వల్ల మీరు పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం వల్ల దేవుడికి మీరు చేసే పూజల వల్ల ఆ దైవశక్తి మిమ్మల్ని ఎక్కడికక్కడ కాపాడుకుంటూ వస్తుంది కానీ ఆ దైవశక్తి పూర్తిగా మీకు ఇంకా రావాలి అనంటే ముందు ఆ యొక్క దుష్ట శక్తి మీ ఇంట్లో ఏదైతే తిరుగుతుందో దాన్ని మీరు అర్జెంటుగా బయటకు పంపించేసేయాలి ఎందుకంటే దైవశక్తి దుష్టశక్తి రెండు కూడా ఒక చోటే ఉండలేవు ఆ చెడును మీరు పూర్తిగా తరిమి కొట్టినప్పుడే మీకు ఈ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అప్పుడే దైవం మిమ్మల్ని కాపాడుతుంది కానీ మీ నుంచి అంటే ఆ దుష్ట శక్తిని బయటికి పంపించేసేయడానికి కూడా ఆ దైవమే మీకు సహాయం చేస్తుంది ఇలా ఎవరో ఒకరు అంటే మాట రూపంలో అవ్వచ్చు లేకపోతే ఏదో ఒక రూపంలో అవ్వచ్చు ఇలా మీరు చేవిన పడడం అనేది జరుగుతుంది ఆ దుష్ట శక్తిని మీరు వెంటనే బయటికి పంపించేసేయాలి అని అంటే ఇక్కడ మీరు చేయాల్సినటువంటి ఒక చిన్న పరిహారం అనేది ఉంది మీ ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి నాగేంద్ర స్వామి పుట్ట దగ్గరికి వెళ్ళి ఈ పరిహారం అనేది చేయాలి అంటే మనకి నాగేంద్ర స్వామి పుట్ట ఉంటుంది కదండి ఆ పుట్ట దగ్గర మనం ఏంటంటే పండగ రోజు పాలు పోస్తూ ఉంటాం కానీ ఇక్కడ మీరు ఏం చేస్తారంటే నాగేంద్ర స్వామి పుట్ట ఉంటుంది కదా అక్కడికి వెళ్ళేసి జంట నాగుల విగ్రహాలు అనేవి ఉంటాయి కదా ఆ జంట నాగుల విగ్రహాల దగ్గర మీరేంటంటే వాటి యొక్క తోకల దగ్గర జిల్లేడు ఆకు అనేది పెట్టాలి ముందుగా మీరు ఆ యొక్క జంట నాగుల విగ్రహాలు ఉంటాయి కదండి వాటిని ఏంటంటే శుభ్రంగా ఒక చెమ్ముడి నీటితో చక్కగా కడిగేసి తర్వాత పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసి ఆ జంట నాగుల విగ్రహాల యొక్క తోకల దగ్గర జిల్లేడాకు పెట్టేసి ఆ జిల్లేడాకు కూడా పసుపు రాసి కుంకుమ పెట్టేసేయండి తెల్ల జిల్లే ఆకు ఉంటుంది కదా ఆ ఆకు కావాలి అది మీకు దగ్గరలో ఉన్న తెల్ల జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళి తీసుకొని రండి అలా తెచ్చి జంట నాగుల తోకల దగ్గర పెట్టాలి అలా వాటికి చక్కగా పసుపు రాసి కుంకుమ పట్లు పెట్టేసి పూలు పెట్టేసి అక్కడ దీపం వెలిగించాలి అలా దీపం వెలిగించేసి రెండు అరటి పండ్లు కానీ ఒక చిన్న బెల్ల బెల్లముక్కను కానీ నైవేద్యంగా పెట్టాలి ఇంకా మీకు కుదిరితే పాలతో కూడా చక్కగా మీరు ఏంటంటే ఆ పుట్ట దగ్గర పాలతో అభిషేకం కూడా చేయండి ఆ జంట నాగుల విగ్రహానికి పాలతో అభిషేకం చేయవచ్చు లేదా పుట్ట దగ్గర పాలు పోయవచ్చు ఇలా ఈ జంట నాగుల విగ్రహం దగ్గర ఈ పరిహారం అనేది చేయాలి ఆ జంట నాగుల విగ్రహం దగ్గర మీరు తప్పనిసరిగా దీపం అనేది వెలిగించాలి వాటి చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణలు చేయాలి ఇలా మీరు ఎన్ని వారాలు చేయాలంటే నాలుగు ఆదివారాలు చేయాలి ఇలా నాలుగు ఆదివారాలు గట్టిగా చేయాల్సి ఉంటుంది ఇలా చేస్తే మీ ఇంట్లోకి ఏదైతే ప్రవేశించిందో ఆ దుష్ట శక్తి అనేది పూర్తిగా తొలగిపోతుంది దానివల్ల మీకు ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో బాధపడ్డారు కదా ఇప్పటి నుంచి ఆ సమస్యలకు తోడుగా మీ జాతకంలో సర్పదోషం అనేది కూడా ఖచ్చితంగా ఉంటుంది దాని నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు అంటే సర్పదోషం వల్ల కూడా ఈ సమస్య అనేది ఇంకా ఎక్కువగా పెరుగుతుంది ఈ నాగదోషం సర్పదోషం వల్ల కూడా భార్యాభర్తల మధ్య సమస్యలు చాలా ఎక్కువైపోయి కొంతమంది విడిపోయే అవకాశాలు కూడా ఉంటాయి ఇలా చాలా రకాలుగా మనుషుల ఆరోగ్య స్థితి మానసిక స్థితి అన్నిటి మీద కూడా ఇది ప్రవేశించేటట్లుగా చేస్తుంది కాబట్టి మీరు ఖచ్చితంగా ఏదో నాలుగు ఆదివారాలు చేయాలి అలాగే మధ్యలో ఏదైనా ఆడవాళ్ళకి నెలసరి అడ్డం వచ్చిందనుకోండి ఆ వారం వాయిదా వేసేసుకొని మీరు తర్వాత వారాలు కంటిన్యూ చేసుకోవచ్చు నాలుగు ఆదివారాలు మాత్రం జంట నాగుల విగ్రహం దగ్గర మీరు దీపం తప్పనిసరిగా వెలిగించాలి అలా వెలిగించేటప్పుడు ఏంటంటే మీ ఇంట్లోకి ఏదైతే దుష్టశక్తి ఉందో అది పూర్తిగా తొలగిపోతుంది ఆ దుష్ట శక్తిని తరిమి వేయడానికి ఇప్పుడు మీకు ఆ దైవశక్తి అనేది సహాయం చేస్తుంది కాబట్టి తప్పనిసరిగా మీరు చిన్న పని చేయండి దీనికి కష్టపడాల్సిన పని లేదు ఖర్చు చేయాల్సిన పని అంతకన్నా కూడా లేదు ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే నమ్మకంతో భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ఈ పరిహారాన్ని చేయాలి మీరు ఈ పరిహారం చేసేటటువంటి రోజుల్లో ఏంటంటే భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి నలుపు రంగు బట్టలు ధరించకూడదు నాన్ వెజ్ అనేది తినకూడదు వండకూడదు ఇంటిని వాకుల్ని శుద్ధి చేసుకొని మీరు ఈ నియమాలు అనేవి ఆచరించండి అలాగే ఈ రోజుల్లో ఏంటంటే తలకి నూనె రాసుకోవడం ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు కొంచెం మీరు నియమ నిష్టలతో చేస్తే మీరు చేసేటటువంటి ఈ పనికి అది త్వరగా వెంటనే ఇంట్లో నుంచి జరిగిపోతుంది అలాగే మీరు ఏదో ఒక పొరపాటుతో చేస్తే మాత్రం మీరు చేస్తే దానికి ఉపయోగం అనేది ఉండదు కాబట్టి నియమ నిష్టలు అనేవి తప్పనిసరిగా పాటించాలి నేను చెప్పిన విధంగా ఇలా చేయండి చాలు తద్వారా మీ ఇంట్లో ఇప్పటికే పాతుకపోయినా ఆ దుష్టశక్తిని పూర్తిగా మీరు బయటికి తరిమి వేసిన వాళ్ళు అవుతారు ఆ దుష్టశక్తిని తరిమి వేయడానికి ఇప్పుడు మీకు ఆ దైవశక్తి అనేది సహాయం చేస్తుంది కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ చిన్న పని చేయండి దీనికి కష్టపడాల్సిన పని లేదు ఖర్చు చేయాల్సిన పని అంతకన్నా కూడా లేదు ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే నమ్మకంతో భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ఈ పరిహారాన్ని చేయాలి మీరు ఈ పరిహారం చేసేటటువంటి రోజుల్లో ఏంటంటే భార్య బ్రహ్మచర్యం పాటించాలి నలుపు రంగు బట్టలు అస్సలు ధరించకూడదు నాన్ వెజ్ అనేది తినకూడదు వండకూడదు ఇంటిని వాకల్ని శుద్ధి చేసుకుని మీరు ఈ నియమాలు అనేవి ఆచరించండి అలాగే ఈ రోజులో ఏంటంటే తలకి నూనె రాసుకోవడం ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు మరీ మరీ చెప్తున్నాను కొంచెం మీరు నియమనిష్టలతో చేస్తే మీరు చేసేటటువంటి పనికి అది త్వరగా వెంటనే ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అలాగే మీరు ఏదో ఒక పొరపాటుతో చేస్తే మాత్రం మీరు చేసేదానికి ఉపయోగం అనేది ఉండదు కాబట్టి నీ మినిస్టర్ అనేవి తప్పనిసరిగా పాటించాలి నేను చెప్పిన విధంగా ఇలా చేయని చాలు తద్వారా మీ ఇంట్లో ఇప్పటికే పాతుకుపోయినా ఆ దుష్ట శక్తిని పూర్తిగా మీరు బయటకు తరిమి వేసిన వాళ్ళు అవుతారు ఆ దుష్ట శక్తిని తరిమేయడానికి ఇప్పుడు మీకు ఆ దైవశక్తి అనేది సహాయం చేస్తుంది కాబట్టి తప్పనిసరిగా నేను చెప్పిన ఈ చిన్న పనిని మీరు చేయండి మీరు నమ్మినా నమ్మకపోయినా కూడా ఈ చిన్న పనిని చేయండి నమ్మకపోయినా కూడా చేయడం వల్ల మీకు వచ్చిన నష్టమైతే ఏమీ లేదు కదా మీకు అంత మంచి లాభమే జరుగుతుంది కానీ నష్టమైతే లేదు కదా ఇక్కడ మీకు నష్టపరిచేదైతే ఏమీ లేదు మీరు గమనించుకోండి ఈ మధ్య మీరు పడేటటువంటి నరకం ఏంటనేది మీకే తెలుస్తుంది కాబట్టి దైవాన్ని తప్పక నమ్మాలి దైవాన్ని నమ్మకపోతే మనకు బ్రతికే లేదు కాబట్టి దైవం విషయంలో ఎప్పుడు కూడా అనుమానం అనేది పడకూడదు అనుమానం అనేది పడితే మనం దైవాన్ని అవమానించినట్లు అవుతుంది దైవం లేకపోతే భూమి మీద ఎవ్వరు కూడా ఉండరు అలాగే మీరు గుడికి వెళ్లే ముందు ఇంట్లో తప్పనిసరిగా దీపారాధన చేయాలి కాబట్టి తప్పకుండా నేను చెప్పిన విధంగా ఈ పరిహారాన్ని పాటించండి ఇలా చేసి మీ యొక్క అన్ని సమస్యల నుంచి బయటపడండి అర్థమైంది కదండి ఇంత విలువైనటువంటి సమాచారాన్ని ఆ దైవం రూపంలో ఇవాళ రోజున మీకు తెలియజేసినందుకు వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి దైవాన్ని మీరు మనస్ఫూర్తిగా నమ్మి మీరు చేసిన వారైతే ఇంకా తండ్రి మీకు సహాయం చేయాలి అనుకుంటే తప్పకుండా మీరు వీడియోకి ఒక లైక్ ఇస్తారు మీరు ఇచ్చేటటువంటి లైక్ వలన వీడియో మరికొంతమంది కుంభరాశి మిత్రులకు చేరి పాపం వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకొని ఈ యొక్క పరిహారాలను పాటిస్తారు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బిల్లైకాన్ని ప్రెస్ చేసి ఓం నమ శివాయని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు